భగవంతుడిని పిలిస్తే ఎందుకు వెంటనే స్పందించడు? అనేక మంది భక్తులు మనసారా భగవంతుడిని పూజించి తన సమస్యల నుంచి విముక్తి కోరుకుంటారు. కానీ వారి ప్రార్థనలకు వెంటనే సమాధానం రాకపోతే దేవుడు నిజంగా ఉన్నాడా అనే సందేహం కలుగుతుంది. వేదాలు, భగవద్గీత మరియు రామాయణం ప్రకారం భగవంతుడు తన భక్తుల పిలుపును ఎప్పుడూ వింటాడు. కానీ ఆయన స్పందించే తీరు మన లౌకిక బుద్ధికి అందని విధంగా ఉంటుంది. భగవంతుడికి మన గత కర్మల గురించి పూర్తి అవగాహన ఉంటుంది కాబట్టి ఆయన స్పందన అప్పటి పరిస్థితులకు అనుగుణంగా ఉంటుంది. మనం ఏదైనా కోరికతో దేవుడిని ప్రార్థించినప్పుడు అది మనకు నిజంగా అవసరమా లేక కేవలం మన స్వార్థానికి సంబంధించినదా అన్నది భగవంతుడు తూచా తప్పకుండా చూస్తాడు. అంతేకాదు, కొన్నిసార్లు మన ప్రార్థనలకు ఆలస్యం కావడం మన భక్తిని పరీక్షించేందుకు దేవుడు చేసే పరీక్షగా కూడా పండితులు చెబుతారు. హనుమాన్ రాముని సేవలో ఉండే విధానాన్ని చూడండి. ఏదైనా పని అప్పగిస్తే ఆలస్యం లేకుండా నిస్వార్థంగా చేస్తాడు. కానీ మనం భగవంతుడిని పిలిచిన వెంటనే ఆయన స్పందించలేదంటే అది ఆయన మన కోసం సిద్ధం చేస్తున్న మంచి కాలానికి నిదర్శనం. రామాయణంలో వాలి మరియు విభీషణలను తీసుకుంటే ఇద్దరు రాముని దగ్గరకు వచ్చారు. కానీ విభీషణునికి రక్షణ లభించగా వాలి శిక్ష పొందాడు. కారణం మన ఆలోచనలు, పవిత్రత, మన నడవడిక మరియు మన కర్మలు. దేవుడు ఎప్పుడు సమర్థతను బట్టి మనకు ఉత్తమ సమయాన్ని చూసి స్పందిస్తాడు. కాబట్టి ప్రార్థనల తర్వాత వెంటనే ఫలితం చూడకపోతే భగవంతుడు మన కోరికను ఇంకా గొప్ప విధంగా తీర్చేందుకు సమయం తీసుకుంటున్నాడని నమ్మాలి. అలా చేస్తే మన విశ్వాసం మరింత బలపడుతుంది, మన భక్తి మరింత గాఢంగా మారుతుంది. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.